Welcome to our channel. October 2 నుంచి రాశుల వారికి విశేషమైన ప్రయోజనాలు రాబోతున్నాయి.
ఈ పెద్ద మ్యాటర్ కాదు ఇది.
ఈ రాశి వారికి అద్భుతమైన యోగాలు రాబోతున్నాయి. అక్టోబర్ 2 తర్వాత చంద్రుడు తులారాశిలో ప్రవేశిస్తాడు. ఈ సమయానికి అంగారకుడు అదే రాశిలో సంచారం చేస్తాడు. దీంతో చంద్రుడు అంగారకుడు కలయిక జరుగుతుంది. దీనివల్ల ఎంతో శక్తివంతమైన మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. దీనివల్ల కష్టాలన్నీ కూడా ఈ రాశుల వారికి తీరిపోతూ ఉన్నాయి. దేవీ నవరాత్రుల్లో ఆ అమ్మవారి యొక్క దయతో ఈ రాశుల వారి యొక్క సమస్యలన్నీ తీరిపోయి ఆ దుర్గాదేవి యొక్క ఆశీస్సులు వీరి జీవితంలో భవిష్యత్తును బంగారు భయంలా చేయబోతూ ఉన్నాయి. దశ తిరగబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దసరా అంటేనే ప్రతి ఒక్కరూ ఎంతో అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఈ యొక్క విజయదశమి ఎన్నో విజయాలను ఈ రాశి వారికి చేకూర్చిపోతూ ఉంది. ముఖ్యంగా దేవీ నవరాత్రులు ఈ నెల నుంచి ప్రారంభమవుతున్నాయి. 22 నుంచి అక్టోబర్ 2వ తేదీన ముగుస్తాయి. ఇది ముగిసేలోగే మనసు కారకుడైన చంద్రుడు తులారాశిలోనికి వెళ్ళడం వల్ల ఇంతటి అదృష్టాన్ని రాబోతూ ఉన్నాయి. ఇదే సమయానికి అంగారకుడు కూడా ఇదే రాశిలో ఉండటం వలన ఇంతటి యోగం ఏర్పడుతుంది. ఇంత చంద్రుడు అంగారకుడు కలయిక జరుగుతుంది. దీనివల్ల ఎంతో శక్తివంతమైన యోగాలు ఏర్పడి ఈ రాశి వారి యొక్క భవిష్యత్తే మారిపోతుందని పండితులు తెలియజేస్తారు. ఉపవాస దీక్షలను ఆచరిస్తారు. ఇదిలా ఉండగా జ్యోతిష శాస్త్ర ప్రకారం ఈసారి నవరాత్రుల వేళ కొన్ని ప్రత్యేక యోగాలు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో అంగారకుడు తులారాశిలో సంచారం చేశాడు. ఆ తర్వాత సెప్టెంబర్ 24న చంద్రుడు కూడా తులారాశిలో ప్రవేశిస్తాడు. ఈ రెండు గ్రహాలు కూడా నవరాత్రుల వేళ సంయోగం చెందడం వల్ల మహాలక్ష్మి రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క శుభయోగం కారణంగా ఈ రాశుల వారికి ఆర్థిక ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. అంతేకాదు వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. కెరీర్ పరంగా మీరు అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. మహాలక్ష్మి రాజయోగం వల్ల ఏ రాశుల వారికి అద్భుతంగా రాబోతుందనే విషయం గురించి ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కన్యారాశి వారికి మహాలక్ష్మి రాజయోగం వల్ల శుభప్రదమైన ఫలితాలు వస్తాయి. ఈ సమయంలో ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. ఈ కాలంలో కన్యారాశి వారికి వైవాహిక జీవితంలో కొనసాగుతున్న వివాదాలన్నీ ముగిసిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆరోగ్యం కూడా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మానసిక ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఉద్యోగం చేస్తున్నటువంటి వ్యక్తులకు ప్రమోషన్స్ వస్తాయి. శుభవార్తలు వింటారు. అవివాహితులకు కూడా వివాహ ప్రతిపాదనలు వస్తాయి. వ్యాపారాలు కూడా అనేక రంగాల్లో మంచి లాభాలను పొందే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఇది ఒక అద్భుత తరుణంగా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ఏ పని చేసినా ఆ పనిలో మీదే పై చేయి అవడానికి ఇది ఒక అద్భుత సమయము. కన్యారాశి వారికి ఆర్థికంగా అద్భుతంగా ఉంటుంది. కుటుంబ వేడుకలు లేదా పిల్లల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఊహించిన లాభాలు కలుగుతాయి. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. ఆదాయంలో కూడా మెరుగైన వృద్ధిలోనికి రాబోతూ ఉన్నారు. ఏ పని చేసినా మీదే పైచేయి అవుతుంది. కుటుంబ పరంగా మీరు అనుభవిస్తున్న కష్ట నష్టాల నుంచి బయటపడతారు. కుటుంబ వేడుకకు హాజరు కావాల్సిన బంధువులు సందర్శిస్తారు. కుటుంబ సభ్యుల ఆరోగ్యము మెరుగుపడుతుంది. మీ యొక్క ఏడవ ఇంట్లో శని సంచారము వైవాహిక జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం కూడా బాగుంటుంది. పని ఒత్తిడి తగ్గుతుంది. మెడ మరియు నాడి వ్యవస్థకు సంబంధించి కన్యారాశి వారికి ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎంతో అనుకూలమైన రోజులు రాబోతున్నాయి.
వ్యాపారంలో ఉన్నటువంటి వ్యక్తులకు వ్యాపారంలో లాభాలు కూడా వస్తాయి. ఊహించినటువంటి ఎన్నో యోగాలు రాబోతున్నాయి. వ్యాపారం చేసే వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. కొత్త పెట్టుబడులు పెట్టే వారికి కూడా ఇది అద్భుత సమయము. విద్యార్థులు కూడా పరీక్షలు రాసేటప్పుడు ఉన్నత చదువులు చదవడానికి ఇది ఒక అద్భుత సమయము. ఈ రాశి వారు మీ యొక్క తెలివితేటలతో ముందడుగు వేస్తారు. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి అవుతుంది. మీరు చేసే ప్రతి పనులను కూడా మీదే పైచేయి కావడానికి ఇది ఒక అద్భుత సమయంగా కూడా చెప్పుకోవచ్చు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నాయి. కన్యారాశి వారి యొక్క భవిష్యత్తు 3 పువ్వులు 4 కాయలుగా ఉండబోతున్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. దాదాపు కొన్ని ఏళ్ళ తర్వాత వస్తున్నటువంటి యొక్క అరుదైన గ్రహస్థితి ఆ దుర్గామాత యొక్క మహాలక్ష్మి రాజయోగం వల్ల ఎన్నో శుభ ఫలితాలతో ఈ రాశి వారు ముందడుగులు వేస్తారని చెప్పొచ్చు. తర్వాత రాశి తులారాశి వారు. నవరాత్రి వేళ ఏర్పడే అత్యంత శక్తివంతమైన రాజయోగం వల్ల తులారాశి వారికి శుభ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా మంచి విజయం సాధిస్తారు. చాలా ఉత్సాహంగానూ ఉంటారు. మీ ధైర్యం కూడా పెరుగుతుంది. మీ లక్ష్యాలను సకాలంలో పూర్తి చేస్తారు. కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. వైవాహిక జీవితం ఎంత మధురంగా ఉంటుంది. మీ ప్రేమ సంబంధాలు అద్భుతంగా ఉంటాయి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. కారణంగా మీరు శారీరకంగా మానసికంగా ఉంటారు బలంగా. అవివాహితులకు వివాహ బంధాలు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. వృత్తిపరంగా కూడా ఉన్నతాధికారులతో మంచి లాభాలు పొందుతారు. పన్నెండింట్లో సూర్యుడి మీద బుధుడు ఉండటం వల్ల మీరు పనిలో కొన్ని రహస్యాలను ఏకాంతంగా ఎదుర్కొంటారు. అనేక విధాలుగా మీకున్నటువంటి ఆటంకాలన్నీ తొలగిపోతాయి. మీకు జీవితం శక్తివంతంగా మారుతుంది. ఆర్థిక పరిస్థితి కూడా అద్భుతంగా మారబోతూ ఉంది. శుక్రుడు మరియు కేతువు మంచి లాభాలను ఇవ్వబోతూ ఉన్నారు. పెట్టుబడుల డబ్బులు పొందుతారు. ఊహించినటువంటి మూల నుంచి డబ్బు పొందే అవకాశం ఉంది. మీరు ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. తులారాశి వారికి అద్భుతమైన రోజులు. కుటుంబ జీవితం బాగుంటుంది. ఎందుకునంటే కుటుంబ పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోవడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ మీకు అనుగుణంగా మార్చుకోబోతూ ఉన్నారు. మీ జీవిత భాగస్వామి ఉద్యోగం లేదా గుర్తింపు లభిస్తుంది. ఐదు ఇంటిపై రాహు సంచారం కారణంగా కూడా శ్రద్ధ చాలా అవసరము. ఆరోగ్యం నుంచి బయటపడతారు. వ్యాపారంలో ఉన్న వారికి మంచి సమయము, మంచి డబ్బు, కీర్తి ప్రతిష్టలు కూడా పొందబోతూ ఉన్నారు. విద్యార్థులకు కూడా చాలా మంచి సమయము. తమ రంగంలో కోరుకున్న ఫలితాలను పొందుతారు. మీ జీవితాన్ని అద్భుతంగా మార్చుకున్నటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి యొక్క శారదీయ నవరాత్రి వేళ మహాలక్ష్మి రాజయోగంతో మకర రాశి వారికి విశేషమైన ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి. ఈ సమయంలో ఉద్యోగులకు ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు, శుభవార్తలు వినే అవకాశం ఉంది. అంతేకాదు మీరు కొత్త కొత్త బాధ్యతలను కూడా స్వీకరిస్తారు. వ్యాపారం చేస్తున్నటువంటి వ్యక్తులకు కూడా భారీ లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. సమాజంలో కూడా గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆర్థికంగా మెరుగైనటువంటి ఫలితాలు పొందడానికి మకర రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కీర్తి ప్రతిష్టలు, సంఘంలో గౌరవ మర్యాదలు కూడా రావడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. ఇది ఒక అద్భుత తరుణము. ఏ పని చేసినా మీదే పైచేయి అవడానికి కూడా విశేషంగా కూడా ఉంటుంది. మకర రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది.
ఆర్థిక పరంగా కూడా ఏమైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సాధించేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. కుటుంబ జీవితం బాగుంటుంది. కుటుంబ సభ్యుల నుంచి మంచి మద్దతు లభిస్తుంది. కుటుంబ కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో కూడా ప్రయాణాలు చేయడానికి అద్భుత సమయము. ఇంట్లో కేతు మరియు శుక్రుడు సహకరించడం వలన జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యపరంగా మీకున్నటువంటి అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మెడ, భుజాలు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు ఎదుర్కొంటారు. విశ్రాంతి తీసుకొని సరైన ఆహారం తీసుకుంటే మానసికపరమైనటువంటి ఒత్తిడి నుంచి బయటపడతారు. వేగంగా, ఎందుకంటే నాడీ వ్యవస్థపై వేగంగా నడవకూడదు, ఎందుకంటే నాడీ వ్యవస్థపై ఒత్తిడి పడే అవకాశాలు ఉన్నాయి. వ్యాపారస్తులు కూడా తమ వ్యాపారంలో మంచి పెరుగుదల ఉంటుంది. ముఖ్యంగా మిమ్మల్ని విస్తరించడానికి మరియు కొత్త ప్రాజెక్టులు చేపట్టడానికి ముందడుగు వేస్తారు. ఆర్థికంగా మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించే కాలంగా చెప్పుకోవచ్చు. సూర్యుడు సవాళ్ళతో కూడినటువంటి జీవితాన్ని మీకు ఇస్తారు. విద్యార్థులు కూడా తమ అనుకున్నటువంటి లక్ష్యాలను సాధించేటటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. మీ చదువులో కూడా రాణిస్తారు. మీరు ఏదైతే అనుకున్నారో అవన్నీ తిరిగి సంపాదించి జీవితంలో ఉన్నత శిఖరాలకు చేరడానికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కెరీర్ని మీకు అనుగుణంగా మార్చుకునేటువంటి కాలంగా చెప్పుకోవచ్చు. అదృష్టం పట్టబోతున్నటువంటి తర్వాత రాశి వారు కుంభరాశి వారు. కుంభరాశి వారికి నవరాత్రి వేళ అన్ని రంగాల్లో సానుకూల ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో పెండింగ్లో ఉన్న ప్రతి పని పూర్తి చేస్తారు. అంతేకాకుండా ధనలక్ష్మీదేవి అనుగ్రహంతో కుటుంబం సంబంధించిన సమస్యలన్నీ తొలగిపోతాయి. నిరుద్యోగులకు ఉద్యోగం కూడా లభిస్తుంది. ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు కొత్త ప్రాజెక్టులు పనిచేసే అవకాశం లభిస్తుంది. ఈ కాలంలో ఆధ్యాత్మిక రంగాలపై కూడా ఎక్కువ ఆసక్తి చూపుతారు. మీరు ఆకస్మిక లాభాలు పొందే అవకాశం ఉంది. విదేశీ విద్య గురించి శుభవార్తలు వినే అవకాశాలు కూడా చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. కుంభరాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కుంభరాశి వారి జీవితంలోనే అతి అద్భుతమైనటువంటి రోజులు త్వరలోనే రాబోతూ ఉన్నాయి. వృత్తిపరంగా కూడా ఒత్తిడి నుంచి బయటపడతారు. ఉద్యోగం లేదా పదవిలో ఊహించిన మార్పులు వస్తాయి. మీ యొక్క వృత్తికి సంబంధించి ప్రధాన నిర్ణయాలు కూడా ఓపికగా ఉండండి. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి ఇది ఒక అద్భుత సమయము. కాబట్టి వృత్తి లక్ష్యాలు సాధించడానికి కష్టపడి పనిచేయవలసి ఉంటుంది. అంతేకాకుండా ప్రతి పనులను కూడా విజయాలు, ఆటంకాలు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీ సహచరులతో సహకారం మరియు ఓపికతో వ్యవహరించండి. ముఖ్యంగా మీరు ఎనిమిదో ఇంట్లో సూర్యుడు ఉండటం వల్ల శారీరక మరియు మానసిక సమస్యలు చిన్న చిన్న ఉన్నప్పటికీ కూడా వాటన్నింటినీ కూడా అధిగమిస్తారు. మహాలక్ష్మి రాజయోగ సందర్భంగా ఈ యొక్క విజయదశమి మీ అందరికీ కూడా ఎన్నో విజయాలను ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. కాబట్టి ఆచరించుతూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.